ఏమిటా జరుగుతుంది ఇంట్లో?
అయ్యగారు ఎందుకో రమ్మన్నారంట?
అవునమ్మా, నేను విజయని ఎంతో ఓదార్చాలని ప్రయత్నించాను, కానీ వినకుండా రూమ్లో తలుపులు వేసుకుని కూర్చుంది. మీ ఇద్దరు మంచి స్నేహితులు కదా, దానికో నాలుగు మంచి మాటలు చెప్పి అలా బయటికి తీసుకెళ్లి తన బాధ మర్చిపోయేటట్టు చేసి పుణ్యం కట్టుకో.
ఎందుకయ్యా అంత పెద్ద పెద్ద మాటలంటారు? ఇప్పుడు చూడండి, మీరు కళ్ళు మూసి తెరిచేలోగా ఇల్లంతా కళకళ్లాడేటట్టు అమ్మాయి గారిని నవ్వించి బయటకు తీసుకొచ్చేస్తాను. అమ్మాయి గారు, ఏంటమ్మా మొహం అలా తిప్పుకుంటున్నారు? 2-3 రోజులుగా మిమ్మల్ని చూడడానికి రాలేదనేగా కోపం. ఏం చేయనమ్మా, సంతకెళ్ళి చేపలు అమ్మేసి మనూరి టూరింగ్ టాకీస్ లో సినిమా చూడ్డానికని వెళ్ళాను. తీరా చూస్తే మరి ఎన్టీఆర్ సరోజదేవి దాగుడుమూతల సినిమా చాలా గొప్పగా చేశారులేండి యాక్టింగ్. ఒక సీన్ లో అయితే అమ్మా ఎన్టీఆర్ కి ప్యాంట్ లేదు, సరోజదేవికి ఓణి లేదు. అదే సమయంలో 10 మంది రౌడీలు వాళ్ళు తరుముకుంటూ వచ్చారు. దాక్కోవడానికి చోటే దొరకలేదు. ఒకే ఒక ఈత చాపుంది. ఇద్దరు అందులో దూరి దాక్కున్నారు. వాళ్ళిద్దరూ ఆ ఈత చేపలో ఏం చేస్తున్నారో ఏం చేస్తున్నారో అని ఆశగా చూస్తున్నానా, ఆ సమయం చూసి కరెంట్ ఆఫ్ చేసి పారేశాడు దొంగ వెధవ. ఏది ఏమైనా సరే వాళ్ళిద్దరూ అందులో దూరి ఏం చేశారో తెలుసుకునే వెళ్ళాలని అక్కడే కూర్చున్నాను. ఇంతలో టెంట్ వాడొచ్చి టికెట్ డబ్బులు చేతిలో పెట్టి ఇంటికి తరివేశాడు. ఏంటల్లి, మనిద్దరం వెళ్ళి ఆ తర్వాత ఈత చేపలో వాళ్ళు ఏం చేశారో అని వెళ్ళి చూసొచ్చేద్దామమ్మా.
ఏమ్మా, విజయ్తో నువ్వు మాట్లాడావా? ఏమంది?
అయ్యగారు, నేను చేపలు పట్టే పోటీల్లో జయించాను, రకరకాల పచ్చ పొడిచే పోటీల్లో జయించాను. కానీ
విజయ మొండి పట్టు పట్టు కూర్చుంది. దాన్ని ఎలా మామూలు మనిషిని చేయాలో అర్థం కావటం లేదు.
ఏంటి మళ్ళీ?
నువ్వు చెప్పినట్లుగానే రాత్రి నిద్రలో లేచి నడిచి వెళ్ళాను. ఆ వెధవ నా వెనకాలే వచ్చాడు. నాకు నిద్రలో నడిచే జబ్బుందని నవ్వేశాడు.
ఎలా ఉంది మన ఐడియా? ఇక జన్మలో చస్తే నీ వెంట పడ్డు, మన ప్రేమకు వాడు అడ్డం రాడు. ఇదే మన ప్రేమకు పునాది. అవును, వాడికంటే నాలో ఏముందని ప్రేమించావు?
కల్లా కపటం లేని నీ మనసు, గోలికాయ లాంటి నీ కళ్ళు, నల్ల తాచుపాము లాంటి నీ రంగు, చీకట్లో మాత్రమే కనిపించే నీ పళ్ళు, అన్నిటినీ మించి అప్పుడే పుట్టిన పంది పిల్లలాగా బొద్దుగా ఉంటావు. అందుకే నువ్వంటే పడి చస్తాను.
అబ్బా, నన్ను ఇష్టపడ్డ నీకు ఏం కావాలో చెప్పు, తెచ్చి పెడతా.
నేనేమన్నా పట్టు చీరలు నగలు కావాలని అడిగానా?
మరి
రెండే రెండు.
ముద్దులా?
అది కాదయ్యా, రెండే రెండు అరటిపళ్ళు కావాలి.
ఇలా చూడు, నీకేం కావాలో అడుగు, తెచ్చి పెడతా. కానీ అరటిపళ్ళు మాత్రం అడగొద్దు, అవి ఇప్పుడే ఇచ్చానంటే పెద్ద గొడవ అయిపోద్ది.
సర్లేవయ్యా, నీతో గొడవ ఎందుకు, నీ ఇష్టం వచ్చినప్పుడు తెచ్చు.
అలా అయితే ఓకే. రా.
నాయనా విశ్వం, అమ్మని తీసుకెళ్ళి ఏట్లో స్నానం చేయించి తీసుకురా. వెళ్ళు.